ఇండి కూటమి మెల్లిమెల్లిగా తన నాయకత్వాన్ని మార్చుకుంటున్నట్లు కనిపిస్తోంది. కూటమి పార్టీలన్నీ కాంగ్రెస్ ని పక్కన పెట్టేయాలని యోచిస్తున్నట్లు అర్థమవుతుంది. తాజాగా ఢిల్లీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడటంతో ఇండి కూటమి కాంగ్రెస్ కి వ్యతిరేకంగా పావులు కదుపుతుంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తో పొత్తు ఉండదని కేజ్రీవాల్ ఇదివరకే స్పష్టం చేశారు. తాము ఒంటరిగానే పోటీ చేస్తామన్నారు. ఇండి కూటమి పొత్తు లోక్సభకు మాత్రమే పరిమితమని, రాష్ట్రాల్లో కూటమి ఉండదని కుండబద్దలు కొట్టారు. కేజ్రీవాల్ తీసుకున్న ఈ నిర్ణయానికి కూటమి పార్టీల నుంచి మద్దతు లభిస్తోంది. తాజాగా ఇండి కూటమి తరపున కేజ్రీవాల్ కి మద్దతుగా mamata banerjee కీలక వ్యాఖ్యలు చేశారు. తాము కేజ్రీవాల్ ని సమర్థిస్తున్నట్లు ప్రకటించారు. ఇక ఇదే తరహాలో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ కూడా మాట్లాడారు. ఇండి కూటమి కేవలం లోక్సభకు మాత్రమే అని తేల్చి చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కూటమి ఉండదని చెప్పేశారు. కూటమిలో ఎంపీల పరంగా అతి పెద్ద పార్టీ అయిన అఖిలేష్ యాదవ్ కూడా కేజ్రీవాల్కే తన మద్దతు అని తేల్చి చెప్పేశారు. దీంతో కాంగ్రెస్ పార్టీకి ఏం చేయాలో పాలుపోవడం లేదు. నిజానికి ఇండి కూటమి ఈ విధంగా చీలిపోవడానికి అనేక కారణాలున్నాయి. అందులో ముఖ్యమైనది మాత్రం కాంగ్రెస్ పార్టీ ఆధిపత్య ధోరణితో వ్యవహరించడమే అంటున్నారు విశ్లేషకులు. ఇటీవల జరిగిన పార్లమెంటు సమావేశాల సమయంలోనే ఇండి కూటమిలో చీలిక స్పష్టంగా కనిపించింది. భారతీయ కంపెనీలకు అదానీ లంచమిచ్చాడని అమెరికన్ కోర్టు ఆరోపించడంతో ఈ అంశాన్ని ఆధారంగా చేసుకుని పార్లమెంటును స్తంభింపచేయాలని కాంగ్రెస్ భావించింది. అయితే ఈ విషయంలో కూటమి నాయకులు ఏకాభిప్రాయాన్ని వ్యక్తం చేయలేదు. అదానీ అంశం ఒక్కటే సమస్య కాదని, చర్చించాల్సినవి చాలానే ఉన్నాయని mamata banerjee అన్నారు. ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, నిధుల కొరత, మణిపూర్ అశాంతి వంటి 6 కీలక అంశాలను పార్లమెంట్లో లేవనెత్తాలని తాము భావిస్తున్నామని, అయితే కాంగ్రెస్ అదానీ అంశాన్ని మాత్రమే తెరపైకి తీసుకురావాలని భావిస్తుందని కుండ బద్దలు కొట్టారు mamata banerjee.